ఇప్పటి వరకు మీరు చూస్తున్నవన్నీ నిజాలే. వెయ్యికి మర్డర్, ఐదు వందలకి కిడ్నాప్, వంద కోసం దొంగతనాలు చేసే మనుషులు మార్కెట్లో ఫ్రీలాన్సర్స్గా ఫ్రీగా దొరికే ప్లేస్. ఢిల్లీకి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో నూట ముప్పై మూడు స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఘజియాబాద్ ఢిల్లీ తర్వాత దేశంలోనే అత్యంత క్రైమ్ రేట్ ఉన్న ప్రాంతం. ఇక్కడివి చేస్తున్నవన్నీ క్రిమినల్స్ అనుకుంటే పొరపాటే. మాఖన్ సింగ్, మాఖన్ మూడు అక్షరాల మృగం, మనుషుల మధ్య తిరిగే రాక్షసుడు. ఎవరైనా క్రైమ్ రేట్ని తగ్గించడానికి డిపార్ట్మెంట్లో చేరుతారు. వీడు క్రైమ్ చెయ్యడానికి పోలీసుల్లో చేరాడు.
నిన్నటి వరకు మర్డర్లు, రేప్లు, కిడ్నాప్లు మీకోసం చేశారు. ఈ రోజు నుంచి నా కోసం చేయాలి. ఎంత చేస్తే అంత గ్రోత్. క్యా దేఖ్ రహా రే? I am not a cop, criminal हूं मैं, లీగల్ గుండా हूं मैं. One, two, three.
వీడు మాఖన్ సింగ్ తమ్ముడు త్రిలోక్ సింగ్. అన్నకు ప్రాణం, వీడికి ఆఫ్టర్ ఆల్ ప్రాణం.
హ్యాపీ బర్త్డే అన్నయ్య. This is my birthday gift to my brother. <laughs> Happy birthday అన్నయ్య.
शाबाश।
<laughs> అన్నయ్య देखिए ये ఆర్టికల్. కొత్తగా గజియాబాద్లో క్రైమ్ని కంట్రోల్ చేయడానికి ఎవడో వస్తున్నాడంట అన్నయ్య.
आने दो साले को।
బాబు గారు, బాబు గారు, మన రైస్ మిల్ మూసారండి.
ఏంట్రా బుల్లబ్బాయి నువ్వు ఆగేది?
ఆయ్, మన వర్కర్లు పనులు ఆపేసి మరీ మూసారు బాబు గారు.
ఏంటాళ్ళకంత గోరోజనం?
రైస్ మిల్ లోను క్లియర్ అవ్వలేదంట, అసలు నోటీసులు అడుచుకోలేదంట.
అటించుకోరా అటించుకోం. కడియం బ్రదర్స్ అని పేరెట్టుకున్నది బిడియంతో బతకడానికి ఏట్రా? చేస్తాం, బుద్ధి పుట్టినప్పుడు క్లియరింగ్ చేస్తాం. మాల్యా గారు అంత మూల్యం ఎత్తి కలిపి లండన్ వీధుల్లో స్వెటర్లు తొడుక్కొని చక్కర్లు కొడుతుంటే ఏం పీకుతున్నారా? శనగ తోటలో గరిక. అది కాదుగాను రే, ఆ బ్యాంక్ వాళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా?
అది బ్యాంక్ ధైర్యం కాదు బాబు గారు, ఆ అసిస్టెంట్ బ్యాంక్ మేనేజర్ కార్తీ ఇచ్చిన ధైర్యం.
రే బాడీలో విటమిన్ బి ట్వెల్వ్ తగ్గిపోతే గొడ్డు మాంసం తినచ్చు, కానీ ఊళ్ళో గౌరవం తగ్గిపోతే ఏటి తింటాంరా? గడ్డే. ఎండి కంచంలో ఏడేడిగా అన్నం వేసుకొని, కొత్త ఆవకాయలో అంత ఎన్న వేసుకొని, ఎర్రగా మూడు ముద్దలు మింగి మిల్లుకాడికి చేరేలోపు మూసిన గేటు తెరుచుకోవాలరా. అని చంపేస్తారో పంపేస్తారో మీ ఇష్టం.
ఏయ్ వచ్చేయండి రా.
ఆహా,
కొంచెం ఎరుపు తగ్గించండి బాబు, మార్నింగ్ మండిపోగలదు. బాబు గారు
ఏంట్రా
అదే బుల్లబ్బాయి ఫోన్ చేశారండి. కార్డు వాడమంటారా క్యాష్ వాడమంటారా అని అడుగుతున్నాడు.
కార్డు క్యాష్ ఏంట్రా?
ఆ బ్యాంకోడు మనోళ్ళని రివెట్ అయ్యాడంటండి. ఆర్ఎంపీ డాక్టర్ కుట్లేస్తంటే దారాలు కూడా సరిపోవట్లేదంటండి బాబా. మోడ్ ఆఫ్ పేమెంట్ ఏంటని అడుగుతున్నాడండి.
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అప్లై చేసుకోమని. రాయ్ తీయండి రా పళ్ళు, ఇవాళ ఆడ అకౌంట్ క్లోజింగ్ చేసేద్దాం.
నమస్కారం కడియం గారు.
ఏ సీత, అసిస్టెంట్ మేనేజర్ కార్తీక్ గాడు ఎక్కడ?
సాయంత్రం ఐదు దాటిందంటే కోటి రూపాయలు ఇచ్చినా బ్యాంకులో ఉండడండి.
మరి ఎక్కడుంటాడు రా? అసిస్టెంట్ మేనేజర్ కార్తీక్ గాడు ఎక్కడ్రా?
కళ్ళేమన్నా సాగల్లెట్టొచ్చేసారేంటండి? నూట ఎనభై ఐదు సెంటీమీటర్ల ఎత్తు, నూట అరవై పౌండ్ల బరువు, బాహుబలికి బెస్ట్ ఫ్రెండ్ అనిపించే కటౌట్ కానరాట్లేదండి? నేర్పుగా తూర్పు చూడండి.
రేయ్ కార్తీక్!
నన్నెవరైనా అలా పిలవాలంటే ఒకటి మా ఇంట్లో వాళ్ళు పిలవాలి, లేదా నా పక్కనున్న ఫ్రెండ్స్ పిలవాలి. ఎవడ పడితే ఆడు పిలిస్తే ఆడి కోత ఆగిపోద్ది.
ఏటి బలుపా? బతకాలం లేదేటే?
ఈరోజు పోతే రేపటికి రెండు. ఇవాళ ఫ్లాష్ న్యూస్, రేపటికి పాత న్యూస్. మ్యాటర్ ఏంటి? లోన్ గురించి అయితే రేపొద్దున పదింటికి బ్యాంక్ రండి, మాట్లాడుకుందాం. అదే పర్సనల్ అయితే ఇలా ముందుకు వచ్చేసేయండి.
వీడు నేతెరసలు ఎక్కువ తింటున్నట్టున్నాడు రా. బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువైపోయింది. అదేది ట్రైగ్లైసరైడ్స్. మొన్న టెస్ట్లో చేయించుకుంటే మూడు వందలని వచ్చింది. డాక్టర్ ఏమో స్ట్రెస్ కూడా కారణం, తగ్గించుకోమన్నాడు. మీరు అలా కాటన్ ధరలో నించొని చూస్తే ఎక్కడ తగ్గుతురా? వెళ్ళి ఆడ కాలో చెయ్యో సెపరేట్ చేసేయండి రా. విలేజ్లో వీల్ చైర్లో తిరుగుతుంటే <laughs> సరదాగా సెల్ఫీలు దిగచ్చు. వెళ్ళండి.
శైలు కంటిన్యూ. ఒక్కసారి కోర్టులో అడుగు పెట్టాక మీ ఫోకస్ ఉండాల్సింది ఓన్లీ కోత గీత. ఈ బ్యాచ్ అయిపోయే లోపు మ్యాచ్ అయిపోవాలి.
నీ కొలీగ్స్కి రేవెడుతుంటే అట్టా చూస్తారేంట్రా? వెళ్ళండి.
ఇటు ఫైట్ చేస్తున్నాడా, పిల్లలతో కబడ్డీ ఆడిస్తున్నాడా? రాయ్, అన్ను వదలకండి రా. లొల్లాలాకుల దగ్గర దాని అమ్మ అర ఎకరం దానిమ్మ తోట ఉంది, రాసిచ్చేస్తాను, నన్ను కుళ్ళపరచండి రా.
Shailu, take the position. Come on.
డాక్టర్లు కార్ప్స్ తినద్దని మొత్తుకున్న సన్నబియ్యం బస్తాలు బస్తాలు బెక్కి కిస్తాలు తెంచుకొని వచ్చారు. ఎలాంటి ఎలాంటి చేస్తున్నావు కొడుకులారా?
హలో కడేం గారు, ఆత్రేయపురం పూతరేకుల మీద ప్రామిస్ చేసి చెప్తున్నా, ఇంకొక్కసారి లోను కట్టకుండా నాకు ఎదురు పడితే ఇంకెవ్వరికి ఎదురు పడకుండా చేస్తా. నీకు వారం టైం, లోన్ కట్టలేదంటే మిల్లు ఆక్షనే. చూసావా Shailu, no matter what this world respects only winners. ఆడుతున్నంతసేపు అందరూ ఒకేలా ఉన్నారు. గెలవగానే చూడు నువ్వు ఎక్కడున్నావో. ఇప్పుడు అందరు నిన్ను ఇలా చూడాలి. రేపు మీ అందరినీ మనూరు అలా చూడాలి.